Hero Sai Dharam Tej mega family వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ తన నటనతో తనకంటూ ఒక మంచి గుర్తింపుని, స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని మాత్రమే కాదు, సాయి ధరమ్ తేజ్ హీరోగా నటించిన సినిమాలు చాలా బాగుంటాయి అన్న సక్సెస్ఫుల్ టాక్ని కూడా సొంతం చేసుకున్నాడు. అలా యాక్షన్ హీరోగా లవ్, రొమాంటిక్ సినిమాలతో అలరించే సాయి ధరమ్ తేజ్ తన సెకండ్ ఇన్నింగ్స్ను ప్రారంభించి విరూపాక్ష సినిమాతో మంచి హిట్ అందుకోవడం మాత్రమే కాదు, ప్రస్తుతానికి తన వరుస సినిమా షూటింగ్స్తో బిజీగా ఉన్నాడు. అయితే ఎంత సినిమాల్లో షూటింగ్లో బిజీగా ఉన్నా సాయి ధరమ్ తేజ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తాడు. ముఖ్యంగా అయితే తనకి తన తల్లి అంటే ఎంత ఇష్టమో ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. అయితే ఉమెన్స్ డే అవ్వడంతో సాయి ధరమ్ తేజ్ తన తల్లికి మర్చిపోలేని, ఏ కొడుకు ఇవ్వలేని ఓ అపురూపమైన కానుకని అందించడం జరిగింది. పైగా ఇదే విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేశాడు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే హీరోగా అలరిస్తున్న సాయి ధరమ్ తేజ్ ఇప్పుడు ప్రొడ్యూసర్గా మారి సొంతంగా ఓ ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేశాడు. పైగా ఆ ప్రొడక్షన్ హౌస్కి తన తల్లి పేరే పెట్టుకుని విజయదుర్గ ప్రొడక్షన్ బ్యానర్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక తన మామయ్య చిరంజీవి గారు, నాగబాబు మరియు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఇలా ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేస్తున్నాను, ఆ ప్రొడక్షన్ హౌస్ పేరు మా అమ్మ పేరే పెట్టుకున్నాను అంటూ ప్రముఖ నిర్మాత అయిన దిల్ రాజు గారి చేతుల మీదుగా సత్యా టీంతో కలిసి ప్రొడక్షన్ హౌస్ బ్యానర్ని లాంచ్ చేశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు తన పేరును కూడా శాశ్వతంగా మార్చుకొని తన తల్లి పేరుని తన పేరులో యాడ్ చేసుకున్నాడు మన హీరో సాయి ధరమ్ తేజ్. ఇప్పటి నుంచి మనం హీరో సాయి ధరమ్ తేజ్ని సాయి ధరమ్ తేజ్ అని పిలవడం కాదు, సాయి దుర్గా తేజ్ అని పిలుస్తామన్నమాట. అలా తన ధరంని కాస్త తీసేసి ఆ ప్లేస్లో తన తల్లి పేరులో విజయదుర్గలో దుర్గని పెట్టుకొని ఇప్పుడు తన కొత్త పేరు సాయి దుర్గా తేజ్ అంటూ తాను తన తల్లి మీద ఉన్న ప్రేమతో తన తల్లికి జీవితాంతం గుర్తుండిపోయే అపురూపమైన కానుకలు ఇవ్వాలని ఇలా పేరును మార్చుకున్నాను అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ట్విట్టర్లో ఈ విషయాన్ని అందరితో షేర్ చేసుకున్నాడు. అదండి అసలు సంగతి. వరుస సినిమాలతో బిజీగా ఉండే సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా అంటూ ఇలా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని విషయాన్ని షేర్ చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలోనే తాను తన తల్లి పేరును పెట్టుకున్నాను అంటూ అతడు తీసుకున్న సెన్సేషనల్ నిర్ణయం ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.